నా నా ప్రాణం పోయినా చేయను నా ప్రాణం పోయినా చేయను నేను ఎట్లయినా బతుకుతా ఎట్లయినా బతుకుతా ఏ స్థాయిలో ఎట్లైనా ఎట్లయినా బతుకుతా నాకు ఆ నమ్మకం ఉంది ఎవరిని యాచించకుండా యాచించకుండా నేను బతికినంతకాలం బతికే శక్తి భగవంతుడు నాకు ఇచ్చాడు ఆత్మను చంపుకోను మనసును చంపుకోను మెహర్బానీ కోసం ఒకని పొగడటం కోసం ఒకడిని అన్నాను సూపర్ అనడం కోసం నేను బతకను నా కోసం నా కుటుంబం కోసం నాకు నచ్చిన విధంగా లౌకి ప్రపంచంలో ఈ వ్యవహారం మీరు ఎలా నడుపుతారండి వ్యాపారాలు చేస్తున్నారు సినిమాలు తీయబోతున్నారు ఎలా కాదు కాదు అంటే డైరెక్ట్ గా వెళ్ళి ఇష్టం చేసి మాట్లాడేస్తే తప్పు చేస్తే కూడా నేను పొగడమాట ఏంటి నువ్వు తప్పు చేసావు అన్నా నువ్వు నచ్చలేదు నేను నిన్ను ప్రీతంగా ప్రేమించానన్న నాలుగైదు సార్లు ప్రేమిస్తా అన్నావు అనుకో ఐదోసారి తీసి నోట్లో పెడతా నీకు నేను నేను విస్తరించి నా ఇచ్చిన ప్రేమ నువ్వు తీసుకోవాలి తీసుకోవాలి తీసుకోకపోతే నేను దూరం నేను తీసుకోకపోతే వదిలే నీ దగ్గర రాను నీ దగ్గర నేను రానన్నా రావడానికి ఇష్టపడను కానీ నువ్వు నన్ను గెలకాలని ప్రయత్నించో నన్ను ఎక్కడన్నా మాట్లాడేవనుకో నేను అన్న నువ్వు నిన్ను బతకనిస్తానా ఎవడ ప్రశ్న లేదు కాబట్టి బతకని నేను అయ్యో నేను ఇష్టపడి గౌరవంతో ప్రేమతో అంతే కానీ భయపడి మాత్రం నా ప్రాణం ఎవడైనా కానీ అది నేను అంటుంది సార్ ఇప్పుడు మీరు నేను ఎందుకంటే మాట్లాడుతున్నానంటే మీరు ఈ మధ్య రోజుల్లో కొంచెం లౌక్యం ప్రదర్శిస్తున్నారేమో అనిపించిన సందర్భాలు నాకు ఒక ట్రెండ్ ఉన్నాయి ఒకటి రెండు ఉన్నాయి అదేంటంటే హైడ్రా అనేది సినిమా ఇండస్ట్రీలో ఫస్ట్ నాగార్జున గారి ఎన్ కూల్చినప్పుడు కూడా మీరు ఏమి పెద్ద మాట్లాడినట్టుగా దాఖలా లేవు ఒకటి గుర్తుపెట్టుకున్నా బేసిక్ గా చెప్తున్నా నేను కాంగ్రెస్ కార్యకర్తని నేను ఈ వన్ ఇయర్ ముందు కూడా గత పదేళ్ళ ప్రతిపక్షంలో అవును మా నాయకుడికి నాయకుడికి పట్టాలిచ్చాం ఆయన ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి పద ఊరికే రాల ఆయన జీవితాన్ని ఆయన కుటుంబాన్ని ఆయన జీవితాన్ని పణంగా పెట్టాడు ప్రాణాన్ని పణంగా పెట్టాడు హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి అని నేను ప్రాణంగా పణం పెట్టాడు పొరపాటున పొరపాటున చాలా మనసాక్షి ఒక మాట చెప్పాలి నీకు పొరపాటున మేము రాలేదనుకో ఫస్ట్ విక్టిం రేవంత్ రెడ్డి గారి హండ్రెడ్ పర్సెంట్ ఆయన బ్రదర్స్ ఫ్యామిలీ ఫ్యామిలీ రేవంత్ రెడ్డి గారి తర్వాత వాళ్ళ బ్రదర్ కొండల రెడ్డి కొండల రెడ్డి వాళ్ళందరూ చెప్తున్నాం వాళ్ళు ఒక నిబద్ధత కల మనుషులు నేను ఒక్కోసారి వాళ్ళ బ్రదర్ని అడిగా ఏ కొండలన్న నువ్వు మంచి పాత తీసుకోవాలి అన్న నాకు వాళ్ళ చను వాళ్ళ కుటుంబంతో నా సన్నిహితం నాకు అట్లా చనువు సన్నిహితం బాగా దగ్గర నాకు అన్న నేను బతికేది నా అన్న కోసం నేను బతికేది నా అన్న కోసం నా భార్య నా కొడుకు అంటే నాకు నా అన్న ముఖ్యం నా అన్న జీవితం ముఖ్యం నా అన్న ముఖ్యమంత్రిగా చూడదు నా జీవితంలో నాకు పెద్ద పదవి నాకు ఏ పదవద్దు నాకు ఏ రూపాయి వద్దు అన్నట్టు గుడ్ వెరీ గుడ్ ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఏదో పెద్ద స్థాయి నేను ఎంత మంది చూశాను అన్న ముఖ్యమంత్రులని నేను హైదరాబాద్కు వచ్చిన కొత్తలో రామారావు గారు రామారావు గారు అభ్యంతరంగా ఎలక్షన్కి వెళ్ళిపోయి ఓడిపోయారు తర్వాత చెన్నారెడ్డి గారు తర్వాత నిదురుమూలి జనార్దన్ రెడ్డి గారు కోట్ల విజయ విజయభాస్కర్ గారు అంటే నేను పక్కన ఈ యూసఫ్ కూడా ఈ సీనిార్ కన్నా అందరి దగ్గర చూసినాండి కదా విజయభాస్కర్ రెడ్డి గారు తర్వాత చంద్రబాబు మళ్ళీ రామారావు గారు రావటం చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవటం తర్వాత పదేళ్లు ఆయన ఉండటం తర్వాత రాజశేఖర రెడ్డి గారు అవటం తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ గెలవటం మళ్ళీ ఆయన ఓడిపోయినాక రోషే గారు చనిపోయినాకు అవటం కిరణ్ అన్న అవటం తర్వాత రాష్ట్రం విడిపోవటం పదేళ్ళు కేసీఆర్ ఇవన్నీ దగ్గర నుంచి ఇట్లా చూసిన అండి నాకు గత పదేళ్ళు నేను టిఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేది కానీ అంతకుముందు ప్రతి మంత్రి దగ్గరకో ముఖ్యమంత్రి దగ్గరకో ఏదో విధంగా వెళ్తూ ఉండేవాడినేగా నేను నాకు తెలుసు కదా వీళ్ళందరిలో వీళ్ళందరిలో రేవంత్ రెడ్డిగా ఫ్యామిలీ బ్యూటిఫుల్ ఫ్యామిలీ అని నేను దగ్గర నుంచి నీకు చెప్తున్నా నిజంగా చెప్తున్నా నేను ఆయన పక్కన ఉన్నాళ్ళు నేను తప్పు చేసి ఆయన మీద ఇప్పుడు నీ దగ్గర నీ టీంలో ఎవరు తప్పు చేసినా నాగేంద్ర కుమార్ టీమ్ అంటారు కన్నా అవును అంటారు ఖర్చు కరెక్ట్ నా దగ్గర మా దగ్గర మొత్తం ఒక ఎనిమిది వందల మంది వర్క్ చేస్తారు మా ఫార్మ్స్ లో కాని అన్నిటి ఎనిమిది వందల మంది వర్క్ చేస్తారు ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది ఉంటారు వాళ్ళు ఎవరు తప్పు చేసినా బండలగ్ నుంచి పోల్ట్రీలోనే అంటారుగా అంతే ఇంకా వర్కర్ పేర్లు చెప్పరు అంతేగా అక్కడ వాళ్ళు ఎవడో తప్పు చేశాయని అంటే వాళ్ళు ఎవడో తప్పు చేస్తే సీఎం గారు బ్రదర్ సీఎం అంటే ఎట్లా వస్తుంది అని నా ఫీలింగ్ అంతే కోర్స్ నేను అన్నది ఏంటంటే అలాంటి హైడ్రా లాంటి సందర్భం జరిగి మొట్టమొదటే నాగార్జున గారి తల్లి కెన్ కన్వెన్షన్ టార్గెట్ చేసి దాన్ని ఓవర్ నైట్ కూల్చేసి దానికి ఏదో ఒక నోటీసులు లేకపోతే ప్రైర్ ఇన్ఫర్మేషన్ ప్రిపరేషన్ ఏమి లేదు అసలు అలాంటి జరుగుతున్నప్పుడు హైడ్రా మీద కూడా చాలా వ్యతిరేకత వచ్చింది ఓవరాల్ గా అంటే నేను నేను చెప్పలేను అంటే నేను ఒక సినిమా రంగానికి చెంది సంబంధించిన అడిగా అందుకే సినిమా వాళ్ళు అంటే ప్రాణం నాకు ఈ రోజు కూడా చెప్తున్నాను నువ్వు రాజకీయ సినిమా అంటే సినిమా సూర్యుడు అయితే రాజకీయం దానికి విలువ కట్టలేను నాకు నాకు అంతదే సినిమా ఇండస్ట్రీ అంత గొప్పది కళామతలు చాలా గ్రేట్ అన్న సినిమా రంగం ఒక గొప్ప విషయం చెప్తాను మీకు ప్రపంచంలో దేనికైనా రిజర్వేషన్ ఉందన్న దేనికైనా ఐఏఎస్ ఎనింగ్ ఎమ్ఎల్ఏ అవీ అవకాశం సినిమా రంగంలో రిజర్వేషన్ ఉందన్న దాన్ని మించింది ఇంకేముందన్న సినిమా రంగంలో రిజర్వేషన్ టాలెంటే రిజర్వేషన్ టాలెంట్ తమిళనాడు ఏళ్తున్న విజయ్ ఒక క్రిస్టియన్ ఎస్సీ అవును టాలెంట్ ంత్లా చే మనం అంతకని ఎవరికి టాలెంట్ ఉందో ఎవరికి దమ్ముందో ఎవరికి ఏ ఉందో ఏ రిజర్వేషన్ లేదు నాయన కొడుకు ఆయన సినిమా చూడాలని లేదు అవును అసలు సినిమాలు ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్ యాష్ డ్రైవర్ డ్రైవర్ కొడుకు యాష్ అలా కన్నడ సూపర్ స్టార్ అవును కరెక్ట్ చిరంజీవి గారు నాన్న కానిస్టేబుల్ మెగాస్టార్ ఆయన ఎంతమంది ఒక తరాన్ని తీసుకొచ్చాడు ఎంతోమందికి ఒక భరోసా కల్పించాడు కదన్నా అరే ఎవడైనా ఒక ఇస్త్రీ చేసుకునే వాడి పిల్లాడైనా ఆర్టీసీ అధ్యక్ష దొక్కి వాడి పిల్లాడైనా ఒక చిన్న ఎంప్లాయ్ పిల్లాడైనా ఒక చిన్న ఆర్టీసీ డ్రైవర్ పిల్లాడైనా చిన్న కోడిగుడ్లు అమ్ముకునే కోళ్ళ రైతు పిల్లాడే కోళ్ళ రైతు ఒక రెండు వేల కోళ్లు ఉన్న కోళ్ళ రైతు కొడుకైనా సరే సినిమా రంగానికి వెళ్ళొచ్చు పైకి రావచ్చు అంటానికి ఎట్లా వస్తాం రా మనం మన రానివ్వరు రానే వాళ్ళకి నాన్న చిరంజీవి వాళ్ళ నాన్న మేము కానిస్టేబుల్ అంటున్నా అన్న మెగాస్టార్ కాలేదా అని గొడవ పడే స్థాయికి తీసుకొచ్చి ప్రపంచానికి భరోసా వ్యక్తి మెగాస్టార్ మనం అట్లాంటప్పుడు దాని సినిమా రంగం అనేది సినిమా చిరంజీవి గారు వచ్చాడు రాజకీయాల్లోకి కేంద్ర మంత్రి పదవి చిరంజీవి చేశారు ఈ మనకి నప్ప మన మన అన్నాడు షర్ట్ ఇప్పినంత ఈజీగా రాజకీయాన్ని పక్కన పడేసాడు ఆయన ఒరిజినాలిటీ చేసుకున్నాడు బ్రహ్మాండంగా యాక్ట్ చేసుకుంటున్నాడు అవును చెప్పారు ఎన్నిసార్లు అనిపిస్తుందో మనం పదిహేను సంవత్సరం వచ్చాం నాకు ఏజ్ ఆఫ్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఇండస్ట్రీకి వచ్చాయి కదా నేను పదహారు సంవత్సరం ప్రేమకి అయితే యాక్ట్ చేస్తుంది జూనియర్ ఆర్టిస్ట్ గా మేము అందరం ఇన్స్టిట్యూట్ నుంచి తీసుకొస్తే మీరు వచ్చేవాడు మీరు ఆంధ్రజ్యోతిలో దీంట్లో రిపోర్టర్గా ఉండే అప్పుడు చూసేవాడు నాగేంద్ర కుమార్ గారు అప్పటి నుంచి మీరు అంటే దాదాపు థర్టీ ఫైవ్ ఇయర్స్ థర్టీ సిక్స్ ఇయర్స్ అప్పటి థర్టీ ఫైవ్ అప్పటి నుంచి చూస్తున్నా కదా అందుకని సినిమా రంగంలో ఉన్న ఆనందం సినిమా రంగంలో ఉన్న దీంట్లో ఉందన్న లక్ష కోట్లు ఉండొచ్చు అన్న అవతల లక్ష కోట్లు ఉండొచ్చు సినిమా హీరో సినిమా డైరెక్టర్ వస్తే వాడి డేస్ నుంచి ఆల్సిందే సక్సెస్ఫుల్ మనిషి వస్తే ఎవడన్నా ఆయన మధ్య పెద్ద ఆయన బర్త్డే చేసుకున్నాడు సినిమా హీరోలు నేను స్పెషల్ ఫ్లైట్లో వేసుకొని తీసుకెళ్ళి చేసుకున్నాడు ఆయనకి ఎంతో డబ్బు ఉంది ఎంతో మంచాడు కానీ వీళ్ళందరూ ఆయనకి వాల్యూ ఎక్కడొచ్చింది సినిమా రంగం సినిమా వాడండి అంటారు సినిమా వాళ్ళు లేకపోతే వాటి జీవితం కాడ అవునా చిన్న చూపు ఇప్పుడు మీరు అది చేయలేదే బొక్కలేనా అన్న పిచ్చిన కొడుకులా వీళ్ళందరూ వీళ్ళకి ఏం తెలుసా అన్న సినిమా అంటే ఊరికే ఆడ నచ్చదు కదా అది అందరు మన ఊళ్ళో ఏమో ఉంటారు కదా హాయ్ ఎవడండి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి డబ్బు సంపాదించాడు నేను అందుకనే ఊళ్ళోంచి వెళ్ళకుండా మనకి పొలం మన వ్యవసాయం మన కథ అంటుంటాడు మీ గురించి ఎవడినైనా మనిషి నైజం అది వాడు అసభద్రుడు వాడు అరుగ మీద కూర్చొని లింగీ కట్టుకొని నేను ఆడు పేపర్ చదివి ఒక కాల్చుకొని ఇంటికి వెళ్ళి అన్నం తిని పడుకొని వాడు అదే వాడు జీవితం వాడు నువ్వు సాధించి హైదరాబాద్ వచ్చి ఒక వెయ్యి కోట్లు సంపాదించి ఆ వెయ్యి కోట్లు అందరికి దానం చేసి మళ్ళీ ఊరు పోయి రేగు మీద అరుగు మీద కూర్చొని మాట్లాడు కాదు ఈ మధ్య రోజుల్లో మనం సినిమా పరిశ్రమకి సంబంధించి ఇప్పుడు ఎవడ సినిమా విమర్శించలేదు అన్నావు ఒకప్పుడు చేసేవాళ్ళు అట్లా ఇప్పుడు సినిమా అంటే ఎందుకంటే అంటే సినిమా అనే దాని స్టామినా సినిమా పవర్ వాళ్ళకి అర్థమైపోయింది సినిమా సినిమా రంగంలో ఉండటం అనేది పూర్వజనం సుకృతం నాగేంద్ర అన్నీ డౌట్ ఏళ్ళగా పూర్వజనం సుకృతం అది ఎవడన్నా సినిమా వాడు వాడికి లక్ష కోట్లు కాక మన దగ్గర పది కోట్లు ఉన్నాయి మనీ కొన్ని కి ఉంది ఏమి లేదు వాడితో పైరు వీలు చేయాలి బతిపాలు కావాలి ఆడి ప్యాంపరింగ్ చేయాలి ఈ ప్యాంపరింగ్ చేయాలి సారది చెప్పాలి ఆడికి పార్టీలు ఇవ్వాలి వీటికి ఇది చేయాలి మాకి పని చేయాలండి మాకు ఇది మీకు ఇది ఇస్తామని వంద రకాలు మాట్లాడాలి సినిమా రంగం కూడా మంచి కథ రాసుకొని ఒక అద్భుతమైన బ్లాక్ బాస్టర్ అంటే అది హ్యాట్స్ ఆఫ్ వాడికి కాదండి ఇప్పుడు మీరు సినిమా ఐ నో ట్రూ లవర్ ఆఫ్ సినిమా ఇండస్ట్రీ మీకు రాజకీయాల్లోకి వెళ్తే మీకు చాలా చోట్ల మీరు చాలా వ్యవహారాలు సాధించి ఉండేవారు కానీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి మీరు ఎప్పుడూ వెళ్ళలేదు కాంగ్రెస్ సానుభూతి పరుడిగా మాత్రమే నాకు రాజకీయం అంటే మంచి భయం వేసేస్తుంది ఎందుకు ఎందుకంటే నా మెంటాలిటీకి బేసిక్గా మరీ మరి హారేడు నెల ఇంకా భయం ఎక్కువైపోయింది చీదిని అమ్మ రాజకీయం అనిపిస్తుంది ఒక్కసారి ఏం చెప్పా ఎందుకు అసలు అంటే అన్నయ్య కరెక్ట్గా కష్టపడ్డాడు గుర్తింపు ఉండదో ఇక్కడ రాజకీయాన్ని డబ్బు డామినేట్ చేస్తుంది అన్న ఓ ఒకప్పుడు విలువలతో ఎట్లా అబ్బా వాడు పనిచేసాడు ఒకరోజు నా ప్రత్యక్ష సాక్షి నేను ప్రత్యక్ష సాక్షిని బయ్ బయో గుర్తొచ్చింది నాకు బొత్స సత్యనారాయణ గారు పీసీసీ ప్రెసిడెంట్ నెంబర్ సెవెన్ మినిస్టర్స్ కొరలో కూర్చున్నాం మహాన్ బాడు గారిని గురుగారు చచ్చిపోయారు చచ్చిపోయారు రాజశేఖర రెడ్డి గారు బొత్సన్న నేను సోమయాజులు గారు వట్టి వసంత్కుమార్ ఎవరో అందరం కూర్చొని ఉన్నాం కూర్చొని ఒక ఆయన ఉంటే ఒక రాజ్యసభ సీటు ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి అనుకుంటున్నాను ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలనుకుంటుంటే నాలుగైదు పేర్లు వచ్చినాయి ఏ పొద్దు వాడు ఆంధ్రా నుంచి ఆయనకి ఇచ్చాం రాయలసీమ నుంచి ఆయనకి ఇచ్చాం ఇక్కడ ఉన్నాను ఎవరైనా ఈ తెలంగాణ ప్రాంతం నుంచి మంచి బీసీ వాడికి ఇవ్వాలంటే ఒక పెద్ద పెద్ద పేర్లు ఆడ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ వన్